ఈ మధ్య కాలంలో కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ లింగుసామి తెలుగు హీరోలపై కన్నేసిన సంగతి తెలిసిందే. తాజాగా గాజువాక హీరో రామ్తో the warrior cinema చేస్తున్న లింగుసామి తాజాగా ఇప్పుడు మరో టాలీవుడ్ హీరోతో సినిమా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఆ హీరో మరెవరో కాదు, స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్. సినిమా ప్రమోషన్లో బిజీగా ఉన్న లింగుసామి తన తదుపరి ప్రాజెక్టుల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను కూడా తెలియజేశారు. బన్నీతో రెగ్యులర్గా టచ్లో ఉంటానని, కథల గురించి మాట్లాడతామని చెప్పారు లింగుసామి. 15 రోజుల క్రితమే బన్నీని కలిసి మాట్లాడాను. మా ఇద్దరి కాంబినేషన్లో ఖచ్చితంగా సినిమా వస్తుంది అని చెప్పారు లింగుసామి. మాస్ ఇమేజ్ ఉన్న లింగుసామి డైరెక్షన్లో బన్నీ సినిమా చూడాలని అభిమానులు కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు పుష్ప the rule సినిమాతో బిజీగా ఉన్న అల్లు అర్జున్ మరే సినిమాకు సైన్ చేయలేదు. కానీ ప్రస్తుతం ఈ మధ్య కాలంలో ఒక్క హిట్ సినిమా కూడా లేని లింగుసామి మాత్రం the warrior పైనే తన ఆశలన్నీ పెట్టుకున్నారు. ఈ సినిమా కనుక మంచి విజయాన్ని సాధిస్తే బన్నీ లింగుస్వామితో సినిమా చేసేందుకు వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇస్తారని చెప్పుకోవచ్చు.